నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగువర్ష వారి నుంచి మనం వీక్ 2 ఇస్తున్నామండి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్గా, అంటే ఎవరు ఎవరికి ఏది కావాలని. మనం ఒక వీడియోని 8,000 మంది చూసారంటే 8,000 మంది కొనరు కదండి. అందులో అవసరమైన వాళ్ళు కొంటారు. వాళ్ళకి ఎవరికి ఏది అవసరమో అది తీసుకుంటారు. ఆ ప్లానింగ్ తోటి మేము ఏంటంటే సమ్మర్ అయితే సమ్మర్కి తగినట్టుగా, మరి పండగలు అయితే పండగలకు తగినట్టుగా అలా ఒక్కొక్కటి ఇస్తూ వస్తున్నాం. మేము ఇద్దరం చాలా రీసెర్చ్ చేస్తున్నాం. చూసారు, అలా చీరలన్నీ కూడా రెడీ పెట్టి వీళ్ళ టీం అంతా కూడా రెడీ అవుతారు.
<chuckles>
ఇలా ఇన్ని అయితే కానీ మేము ఈ షూట్ని స్టార్ట్ చేయం, అంతే కదా.
అవును.
సో ఇప్పుడు మనకి సమ్మర్లో మనం కంచి కాటన్ ఇద్దామని అనుకున్నాం.
అంతే మ్యామ్.
నేను లాస్ట్ టైం కూడా నీకు చెప్పాను.
అవును. అవును మ్యామ్.
నువ్వైతే కంచి కాటన్లో ఏమన్నా అంటే మేడం 100% ప్యూర్ వచ్చింది 5,000లో అన్నావు.
హ్మ్.
మరి 5,000 నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు, కావాలనుకున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో లేవా అని అడిగితే చక్కగా 999 రూపాయల నుంచి కూడా ఇప్పుడు మనకి శారీస్ ఇస్తుందండి. సో మరి ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
Yes ma'am.
లాస్ట్ మనం ఏమేం చీరలు ఇచ్చాం, ఆ ఏ చీరలకి మంచి రెస్పాన్స్ వచ్చింది
క్రేప్ ఇచ్చాం కదా మ్యామ్.
కదా?
Pure crepe, pure georgette చాలా మందికి నచ్చింది.
crepe ఏమన్నారు <laughs> చెప్పారు కదా నీకు, క్రేప్ లవర్స్ చాలా ఉన్నారండి.
<laughs>
నేనైతే చిన్నపిల్లనే అయిపోయారు. రంగు మన రెమీనా ఆశ్చర్యపోవడమే, ఏంటి మేడం ఆ చీరలు చూసి ఏంటో మురిసిపోవడం ఏంటంటుంది, ఎంత బాగా అనిపించిందోనండి.
అవును. <laughs>
ఆల్రెడీ వెళ్ళిపోయాయి శారీస్.
ప్యూర్ క్రేప్ ఆ! చీరలైతే ఎళ్ళిపోయింది.
మళ్ళీ ఎక్కువ మంచివి తెప్పించే సారీ, ఎందుకంటే అవి డైలీగా వాడడానికి, రేపు ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి వాళ్ళు పట్టుకెళ్ళటానికి, మా ఏజ్ వాళ్ళం జర్నీస్కి వాటికి వాడడానికి చాలా బాగా ఇష్టపడతాం ఆ చీరలు.
చాలా మంచి నచ్చింది. ఆ! Sure ma'am. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ మీకు కూడా తెలియాలి, నువ్వు కూడా కట్టు ఒక చీర, నేను ఎందుకు పొగిడాను అన్నది నీకు అర్థమవుతుంది.
హ్మ్. <laughs>
సో నాకు ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ తెప్పించు.
షూర్ మ్యామ్. ఒకటి చేద్దాం మనం.
ఈరోజు అన్ని బడ్జెట్ నుంచి ప్యూర్ వరకు వెళ్తున్నానండి.
ప్యూర్ వరకు ఉంటుంది ma'am.
First sari
First sari ikat వీవింగ్‌తో వస్తుంది సారీ. సో, బాడీ మొత్తం మనకి ఇలా ఇకత్ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్స్ వీవ్ బార్డర్స్, పల్లు కూడా మొత్తం ప్రింటెడ్.
చాలా బాగుంది.
హ్మ్.
ఇది నేను ఇష్టపడే ఈ ఇక్కత్తులు ఇలాంటి వాటిల్లో ఇది ఒక చీర కూడా ఉంటుంది.
అవును.
దగ్గర ఆల్రెడీ మేము ఈ అమ్మాయి కూడా నాకు స్టోర్ ఓపెనింగ్కి మంచిగా ప్రజెంట్ చేసిందండి ఇటువంటి చీర.
హ్మ్. <chuckles>
అంటే ఇంకొక వెరైటీ శారీ కట్టలేదు, ఇంకా బ్లౌజ్ రావట్లేదు, బ్లౌజ్ వస్తే కడదామని చూస్తున్నా.
హ్మ్.
సో తప్పకుండా కడతాను. ఇది బాగుంటుంది, హాయిగా ఉంటుంది ఈ చీర.
అవును. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్ దీనికి.
రన్నింగ్ బ్లౌజ్ ఓకే.
అవును మ్యామ్.
ఇష్టమైతే ఒక వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
అవును. 1150 ప్రైస్.
1150 మనకి సీకోలో వస్తుందండి, 1150.
హ్మ్. ఇవి కలర్స్.
ఇందులో కూడా మనకి క్వాలిటీ పెరుగుతూ వెళ్తుంది. అవి మళ్ళీ 3500 అలా ఉంటాయి.
హ్మ్.
వాటితో ఇవి పోల్చొద్దు, ఇవి వేరు అవి వేరు.
అవును. కరెక్ట్.
అంటే క్లాత్ కొంచెం చేంజ్ అవుతుంటుంది, డిజైన్ ఒకలానే ఉంటుంది కానీ మీ క్లాత్ చేంజ్ అవుతుంది. ఈ వైట్ కూడా చాలా బాగుంది. గ్రే కలర్ ఎంత ఉన్నాయన్నా? 1100 1150లో వస్తున్నాయి.
1150 మ్యామ్.
గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయండి.
అస్తమాను గిఫ్టింగ్ అంటున్నాను కూడా తిట్టుకోవద్దు, ఎందుకంటే శుభకార్యాలు ఏ చిన్నది తలపెట్టుకున్నా కూడా ఈ రోజున మనం పసుపు కుంకుమ ఇచ్చి ఓ చీర జాకెట్ పెడతాం, మన ఇంటికి వచ్చిన బంధువైనా లేదంటే మన వాళ్ళు ఎవరైనా కూడా. అలాంటప్పుడు మనం ఈ బడ్జెట్ అని అనుకుంటాం, అంటే ఒక 11 ఒక 1000 నుంచి ఒక 2000 3000 4000 అట్లా అనుకుంటాం. అందుకోసమని ఏంటంటే ఇది పెడితే బాగుంటుంది అని నా ఎక్స్పీరియన్స్ తోటి చెప్పడం అవుతుంది. మాకు ఏం గిఫ్టింగ్ పెట్టం కదా, ఇలా ఈ మధ్యలో 1-2 నెగిటివ్ కమెంట్స్ మాకు దడ వస్తుంది. సో అలా కాకుండా అది ఏంటంటే శుభకార్యాల వారు ఒక 1100 1000 రూపాయలు ప్లాన్ చేసుకుంటారు.
<chuckles>
అటువంటప్పుడు చక్కగా ఆ చీరలు మీకు చాలా బాగుంటాయండి, పెట్టిన వాళ్ళు కట్టుకున్నా కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. నెక్స్ట్ అమ్మా,
ఇదొచ్చి ప్లెయిన్ సారీ మ్యామ్. బార్డర్ మాత్రం మనకి ఇలా వీవింగ్‌తో వస్తుంది. పల్లు మొత్తం వీవింగ్ ఉంటుంది.
కంచి కాటన్లోకి వచ్చేసాం ఇంకా.
సేమ్. అవును.
ఓకే, హాయిగా చక్కగా ఇది మీరు ఏమైనా లెహంగాలా ప్లాన్ చేసుకుంటారా కట్టుకుంటారా మీ ఇష్టం.
ప్రాపర్ కంచి కాటన్. ఇవి బ్లౌజెస్ ఉండదు మ్యామ్ దీనికి. 999 price.
అయినా ఈ బ్లౌజ్ కంటే కూడా మనం ఏదైనా ఇంకొక డిజైన్ బ్లౌజ్ వేసుకుంటేనే బాగుంటుంది కదా.
999 ma'am price.
999. ఇప్పుడు నా దగ్గర ఆకుపచ్చ ఉందండి, ఇదిగో ఇలా వేసేసుకోవచ్చు మనం చక్కగా.
అంతే.
999 రూపాయలు. ఎంత హాయిగా ఉంది చక్కగా చీర. 999 రూపాయలు అండి. మీరు మీకు ఇంట్లో ఏదైనా కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే అలా కొనేసుకోండి కదా, సమ్మర్ హాయిగా వాడేసుకోండి.
తప్పకుండా ఉంటది అందరికి. <laughs>
నెక్స్ట్
ఇది కూడా సేమ్ అదే వెరైటీ మ్యామ్. డిజైన్ బార్డర్ మాత్రం మనకి చేంజ్ అవుతుంది ఇలా.
కొంచెం చేంజ్ అవుతుంది, thread Border.
Bodies plain.
వీటికి బ్లౌజులు ఉండవండి, హాయిగా ఈ చీర కట్టుకోండి, మీ మ్యాచింగ్ బ్లౌజ్ మీరు చేసుకోవచ్చు. పెద్దవాళ్ళ నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది కూడా అదే rate same 999 రూపాయలు.
Same price ma'am, 999.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. 3 కలర్స్ వస్తాయి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
3 colours ఉన్నాయి.
నాకు కూడా ప్యూర్ 5000లో ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉందండి, ఎందుకంటే కంచి కాటన్ సాధారణంగా మనం 3 వరకు కొన్నాం, 5లో కొనలేదు.
<laughs>
సో ఎలా ఉందో.
కానీ ఇప్పుడు ఏంటంటే 5కే ఎక్కువ డిమాండ్ ఉంది ma'am. To be very frank, నాకు కూడా అంత నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. స్టోర్‌లో అయితే 5600 కంచి కాటన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
ఓ అంటే అన్ని చందేరియా ప్యూర్ లాగా అది కూడా ప్యూర్ కట్టాలని.
ఆ!
ఇవి మంచి కాటన్ అండి, మంచి కాటన్. ఇవి 2 కలర్స్ వచ్చాయి.
2 కలర్స్.
మీరు పిక్ తీసి పెట్టేసుకోండి, మీకు ఎన్ని కావాలంటే మీరు తెప్పించుకోవచ్చు.
ప్యూర్ కాటన్ ఇవి మీకు.
అది రేట్ ఎంతమ్మా? అది కూడా 999.
999, 999 మ్యామ్. ఇది మొత్తం చెక్స్ ఉంటది.
ఇది కూడా కొంచెం బార్డర్
కాపర్ జరీ వీవింగ్‌తో వస్తుంది సారీ. దీంట్లో కూడా మనకు కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా బ్లౌజెస్ ఉండదు మ్యామ్. 999 ప్రైస్. డిజైన్ మాత్రం చేంజ్ అవుతది ma'am.
బాగుంది కదా, ఇది కూడా బాగుంది. గ్యాప్ బార్డర్లా వచ్చిందండి చక్కగా. 999. అంటే బార్డర్లో చేంజెస్ వస్తాయి, మీకు ఏ బార్డర్ ఇష్టం అనుకుంటే ఆ బార్డర్ తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇంట్లో ఉన్న బ్లౌజ్ తోటి మేనేజ్ చేసేసుకోవచ్చు అండి, మళ్ళీ కుట్టించుకునే ప్రయత్నాలు కూడా చేయక్కర్లా. సమ్మర్కి కొన్ని చీరలు మనం సమ్మర్కి ఖచ్చితంగా ఒక 5-6 చీరలు, ఇప్పుడు జాబ్ చేసేవారు అయితే 10 చీరలు కావాలి ఖచ్చితంగా. అలా పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఒక్కొక్క వెరైటీ పెట్టుకుంటే సరదాగా రోజుకొక వెరైటీ కట్టచ్చు. ఇది కూడా బాగుంది, బిగ్ బార్డర్ కదా, Kanchi border.
Border big border, big border, Kanchi border.
ఇది ఎంత ఉంటుందమ్మా?
1380 ma'am.
1380, 1380 రూపాయలు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా, మంచిగా వచ్చింది, చాలా బాగుంది. ఇలా మీరు ఇంట్లో బ్లౌజ్ తోటి మేనేజ్ చేసుకోవచ్చు.
ఇవి కలర్స్.
1380 రూపాయలు అండి. విత్ బ్లౌజ్ ఉండదు ఇంక, ఇది వితౌట్ బ్లౌజులు ఇవన్నీ కూడా.
ఆ!
ఒకవేళ ఉన్న రన్నింగ్ ఉంటుంది కాబట్టి వద్దండి, అది మానేసి హాయిగా ఇలా ఏదైనా ప్లాన్ చేసుకోండి.
అవును.
ఇది బాగుంది.
ఇది మనకి ప్రాపర్ కంచి కాటన్. ఇక్కడ వీవింగ్, I mean <chuckles>
అది ఇంకా అసలు కంచి దాంట్లోకి వచ్చేసాం. అంటే బడ్జెట్ నుంచి 1500 వాటిలో కొనే వెరైటీలోకి వచ్చాము. ఇది కూడా బాగుంది. ఇది ఎందుకంటే లెహంగాలాగా లాంగ్ ఫ్రాక్స్లా కూడా డిజైన్ చేసుకుంటున్నారు.
చాలా బాగుంటుంది.
ఇది కలర్ కాంబినేషన్ బాగుంది. ఇవి ఎంతవరకు ఉంటాయి?
1380 మ్యామ్. ఇవన్నీ 1380.
1380, 1380 రూపాయలండి. హాయిగా ఉన్నాయి. గిఫ్టింగ్ పర్పస్కి వెళ్తారా, మీరు కట్టుకుంటారా, మీ ఇష్టం. ఇంకా మీరు ఎలా అంటే అలా. నేను కూడా ఇలాంటి చీరలు ఒక 4-5 ఇంట్లో పెట్టుకోవాలి. ఎవరన్నా వచ్చేటప్పటికి చీర వెతుక్కోవడం అవుతుంది.
<chuckles> అవును మ్యామ్.
అంటే ఏజ్ వారీగా పెడతాను నేను. నేను ఏం చేస్తానంటే ఇంటికి వచ్చారు కదా అని ఏదో ఉన్న చీర ఈ చీర పట్టుకెళ్ళి ఈ పిల్లకి పెట్టేయటం, లేదా ఇంకో చిన్న పిల్లలు వస్తే పెట్టేయడం అలాంటివి చేయరండి. చాలామంది నాకు చేశారు, అందుకే చెప్తున్నా. మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా మనకు వాళ్ళు పెట్టాలి అనుకుంటే ఒక ఇంట్లో ఒక రెండో మూడో పెట్టుకున్నాం అనుకోండి, ఈ వయసు వాళ్ళు వస్తే ఇది, పిల్లలు లాంటి వాళ్ళు వస్తే ఒక సిల్క్ చీర అట్లా పెట్టుకుంటే వాళ్ళు కూడా కట్టుకుంటారు చక్కగా. మరి మా అమ్మాయికి అయితే పాప మా వాళ్ళల్లో మరీ దారుణంగా పెద్దోళ్ళు 60 ఏళ్ళు కట్టుకుంటారు, సో ఆ చీర పెట్టారు, అది చక్కగా పసుపు కుంకుమతో పెట్టారు, కట్టుకోకుండా ఉండాలి, కష్టం కదా, అలా ఇబ్బంది అవుతుంది.
అవును.
అలా కాకుండా ఏజ్ల వారీగా ఒక 3 మనం పెట్టాలనుకున్నప్పుడు అలా పెడితే వాళ్ళు కూడా కట్టుకుంటారండి.
కలర్స్
బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. ఇది 1380,
1380. ఇది మొత్తం మనకి 1000 బుట్టా కాన్సెప్ట్ మ్యామ్. బాడీ మొత్తం 1000 బుట్టాస్ వస్తుంది.
1000 బుట్ట శారీ అంతా కూడా 1000 బుట్ట ఉంటుందండి. 1000 బుట్టాతోటి తయారైన శారీ ఇది. 1380 రూపాయలు. ఇది కూడా బాగుంది కదా, ఎంత బాగుందో హాయిగా.
పెద్ద బార్డర్. ఇది మనం గుడిలకి వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
అలా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
సో దీంట్లో కలర్స్
చాలా బాగుంది. పైగా తేలిగ్గా ఉన్నాయండి. మీరు యాత్రలకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే సమ్మర్లో ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళు సమ్మర్లో అలా ఇలాంటివి తీసుకుంటే తేలిగ్గానే ఉంటాయి, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్తాం, కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఎంత ఉన్నాయి ఇవి?
1380.
1380, 1380 రూపాయల్లో వస్తాయండి. ఇది కొంచెం మారచ్చు నెక్స్ట్ కదా ఇది.
నెక్స్ట్ ఇది మొత్తం బాడీలో కూడా బుట్టా ఉంది.
అదే బుటా వచ్చింది, ప్లెయిన్ లేకుండా బుటీ వచ్చిందండి మొత్తం. బార్డర్ మనకి చాలా చక్కగా వీవింగ్ బార్డరు, గద్వాల్ చీరలా ఉంది. లుక్
దీంట్లో కలర్స్
కంచి కాటన్,
అవన్నీ కంచి కాటన్ మ్యామ్.
మొత్తం కంచి కాటన్ అంటే కంచి కాటన్లో ఇన్ని వెరైటీస్ అంటే మనకి రంగవర్షాలు మాత్రమే దొరుకుతాయి. అంటే అన్ని చోట్ల ఉండవా అని కాదు కదా, అన్ని చోట్ల ఉంటాయి. కానీ ఒక పర్టికులర్గా మీకు ఎక్కువ వెరైటీ, ఒక 500 చీర కావాలి ఓన్లీ కంచి కాటన్లో మాకు వెరైటీ అంటే ఖచ్చితంగా దొరుకుతాయి.
ఇది నెక్స్ట్, ఇది చిన్న బార్డర్, బాడీ మొత్తం చెక్స్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది. వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చింది చక్కగా. శారీ అంతా చెక్స్ వచ్చిందండి. ఇదంతా కూడా థ్రెడ్ బార్డర్ తోటి వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ఇది ఎంత ఉందమ్మా?
1380 మ్యామ్.
1380.
అవును, 13 సింగిల్.
ఇది సింగిల్ వస్తుందా?
ఒక్క నిమిషం, సింగిల్ ఉండదు.
ఓకే, కలర్స్ వచ్చాయండి,
ఇది కూడా కలర్స్ ఉన్నాయి.
బాగున్నాయి, మంచి కలర్స్. చిన్న బార్డర్
చిన్న బార్డర్, బాడీ మొత్తం చెక్స్ ఉంటుంది.
కదా, పెద్ద బార్డర్ వద్దు మాకు అని అనుకునేవారు మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది.
నెక్స్ట్ బ్లూ ఎంత బాగుందో కదా,
ఇది బార్డర్ ఇంకా కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. పెద్ద బార్డర్ ప్లస్ బార్డర్‌లో కూడా వీవింగ్ ప్యాటర్న్ డిఫరెంట్‌గా ఉంటుంది.
అలా వచ్చింది టెంపుల్ బార్డరు, చక్కగా మనకి బుటీ కూడా బార్డర్లో బుటీ వచ్చింది.
Price same.
ఒక కొన్నాళ్ళు కట్టి బోరు కొట్టేసిన తర్వాత ఇందులో ప్రింట్ వేయించేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అసలు.
చేసుకోవచ్చు.
అలా మీ ఇష్టపడి అంటే మార్చొచ్చు శారీని. ఎంతవరకు ఉంది ఇది?
Same price ma'am 1380.
same price 1380లో మీకు ఈ thread border temple border style వచ్చిందండి. తర్వాత ఏంటంటే ఇది మనకి గ్యాప్ ఉండి చక్కగా కింది బార్డర్లో అన్నీ కూడా మనకి చక్కగా బుటీ స్టైల్ వచ్చింది. ఇందులో కలర్స్ చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇవి కొత్త ప్రోడక్ట్, మనకి కలర్స్ వస్తాయండి. వాళ్ళు పిక్స్ పెడతారు, మీరు ఈ పిక్ పెడితే ఒకవేళ ఆ టైం కలర్స్ వచ్చేస్తే కలర్స్ పెట్టేస్తారు, మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది అచ్చంగా పెద్దవారు చక్కగా కట్టుకోవచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు అండి.
ఇది చిన్న బార్డర్.
ఎవరైనా మనం కూడా పెద్దవాళ్ళమే కదా, మీరు పెద్దవాళ్ళు కాదా అని అంటారు, ఎందుకు వచ్చిన గొడవ, మేము కూడా కట్టుకోవచ్చు. రెమీనా లాంటి వాళ్ళు బ్లౌజ్ డిజైన్ చేసి కూడా కట్టేసేయచ్చు, పిల్లలు కూడా కట్టేయచ్చు.
డిజైన్ చేసుకొని కట్టుకోవచ్చు. టెంపుల్ బార్డర్ వస్తుంది. మళ్ళీ వీవింగ్ అనేది బార్డర్‌కి ఉంటుంది.
నేను ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటే ఇట్లా నాకు 50+ కదా, కొంచెం ఇంకా పెద్దవాళ్ళు అయ్యామో నొప్పులు వస్తాయని అన్నప్పుడు నాకు డాక్టర్ కౌన్సిలింగ్ చేశారండి. ఏమని కౌన్సిలింగ్ చేశారంటే, మీరు 60 లోపు పెద్దవాళ్ళని మీకు మీరే అనేసుకుంటే ఎలాగా అని అడిగారు.
<chuckles> అవును కదా మ్యామ్.
నిజంగా కూడా, ఎందుకంటే 60 వరకు కూడా మనం వర్క్ చేసే కెపాసిటీలో ఉంటామండి, పని చేస్తూ ఉంటాం. 60 వరకు కూడా మనం పెద్దవాళ్ళం కాదు. మరి ఎప్పుడు పెద్దవాళ్ళం అండి అని అడిగాను. అడిగినప్పుడు 60 వరకు మనం మంచి ఏమంటారంటే మంచి బ్రాడ్ మైండ్ తోటి మనకి ఒక స్టెబిలిటీ వస్తుంది. పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ చేసుంటాము, ఒక రకమైన పెద్దరికం అంటే I mean అన్నీ తెలిసి ఎదుటి వాళ్ళకి మనం ఒక మంచి సలహా ఇచ్చే పొజిషన్లో ఉంటాం. 60 నుంచి 70 ఇంకా వృద్ధాప్యంలో అడుగు పెడుతున్నట్టు లెక్కటండి. అప్పటి నుంచి మన జీవన శైలిని మార్చుకోవాలి. ఎలా అంటే ఇంతకుముందు తినే ఆహార పద్ధతులు కానీ, ఇంతకుముందు నిద్ర పద్ధతులు కానీ ఇవన్నీ మార్చుకుని జాగ్రత్తగా కొంచెం వాకింగ్ మంచిగా చేసుకుంటే 70 వరకు కూడా మనం అంటే అడుగు పెడుతున్నట్టు లెక్కటండి. మనం సాధారణంగా 50కి రాగానే ఆడవాళ్ళు డిప్రెస్ అవుతారు. నాకు కూడా డిప్రెషన్ వచ్చింది.
హ్మ్.
వచ్చినప్పుడు నేను డాక్టర్ని అడిగితే చెప్పిన సలహా 60 to 70 అలా ఉండాలటండి. 70 to 80 మనము వృద్ధాప్యంలో అడుగు పెడుతున్నట్టు. అంటే 60 to 70 ఒక స్టేజ్ మనకి. అది మనం ఆరోగ్యాన్ని మంచిగా మలచుకోగలిగితే అది వయసు కానే కాదు. ఇక 70 నుంచి 80 కొంచెం మనం వృద్ధాప్యంలో అడుగు పెట్టాం జాగ్రత్తగా. అప్పుడు పెద్దరికం, ఒక పెద్దరికం లక్షణాలే ఉండాలి. అప్పుడు ఎదుటి వాళ్ళు పీక్కు తినేలా మనం ఉండకూడదు.
<laughs>
80 నుంచి 90 ఇంకా మనం వృద్ధులం అయిపోయాం. అప్పుడు జాగ్రత్తగా మనం అన్ని మీద అలాగే ఏంటంటే 50 to 60 వృద్ధులం కాదుటండి, మేము యంగే.
<laughs>
సో మనం ఇంకా మంచి చీరలు కట్టుకోవచ్చు, అన్ని రకాల చీరలు కట్టేసుకోవచ్చు. రేపు మీరు ఇప్పుడు క్రేప్ తీసుకొచ్చింది కదా, క్రేప్ కట్టుకోవచ్చు, అన్నీ కట్టుకోవచ్చు అనమాట.
<laughs>
నిజమండి, నాకు డాక్టర్, నేను కూడా చిన్న డిప్రెషన్కి లోనైనప్పుడు నాకు ఒక మంచి డాక్టర్ సక్సేనా గారని, ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్, ఆయన చాలా చక్కటి కౌన్సిలింగ్ చేశారు. ఆయన మాటలతోటే నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్ వర్క్ నన్ను చాలామంది అంటారు, మీరు ఎలా చేస్తున్నారండి వర్క్ అంటే, స్టిల్ ఇప్పుడు 55 నడుస్తుందండి అంటే ఇంకొక మా పిల్లలైతే ఒప్పుకోట్లా, నేను రెస్ట్ తీసుకుంటానంటే రెమీనా మీకు 60 రావాలి, రాని నువ్వు అప్పుడే ఖాళీ ఎందుకు కూర్చుంటావు అని అంటున్నారు.
అవును.
అంటే మన బాడీ యాక్టివ్గా ఉంటుందండి, ఇందులో మనకు వచ్చేది ఏమీ లేదు.
ఖాళీ కూర్చుంటే
షూటింగ్కి వెళ్ళాలి అని అంటే రెడీ అవుతాం. ఇప్పుడు ఈ అమ్మాయి ఏజ్ అయినా నా ఏజ్ అయినా మనం పని పెట్టుకుంటే ఖచ్చితంగా రెడీ అవుతాం. టైం టు టైం భోజనం తింటాం, అలాగే వాకింగ్ అనేది ఉంటుంది. ఇవన్నీ ఉండడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది.
బావుంటుంది.
అలా ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చున్నాం అనుకోండి, కాలు నొప్పి వస్తుంది, నడు నొప్పి వస్తుంది, పక్కవాడికి షుగర్ వచ్చింది నాకు రాలేదనిపిస్తుంది. ఇలాంటి మానసిక వ్యధతోటి మనం బాధపడతాం, మన పిల్లల్ని బాధ పెడతాం. సో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాను. నచ్చిన వారు లైక్ చేయండి, నచ్చని వారు తిట్టుకోవద్దు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
<laughs>
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇదైతే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం మ్యామ్. మీకు సారీ హ్యాండ్లూమ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
అచ్చా, ఇక్కడ హ్యాండ్లూమ్కి వచ్చేసాం. ఇంకా ఇది 100% హ్యాండ్లూమ్ వస్తుంది.
100% హ్యాండ్లూమ్ కాటన్ సారీస్ ఇవి. మీకు ఫ్యాబ్రిక్ ముట్టుకున్నప్పుడే అర్థమవుతది.
అవును, తెలుస్తుంది, చాలా సాఫ్ట్ ఉంది.
డిఫరెన్స్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఎవ్వరికైనా బావుంటుంది.
అచ్చా కదా.
అలాంటి చీరలు. ఇది ప్లెయిన్ సారీస్. ఫస్ట్ ప్లెయిన్‌తో స్టార్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు దీనికి రన్నింగ్ బ్లౌజెస్
ఆ! రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
మనం ప్లాన్ మన ఇష్టం అండి, కానీ క్లాత్ తెలిసిపోతుంది. పొందూరు ఖాదీ అలా ఉన్నట్టుగా మెత్తగా హాయిగా ఉందండి. ఎంతవరకు?
1850.
1850. 1850కి మంచి కాటన్ అండి. ఇది కలర్ ఎంత బాగుందో, ఇది కూడా కలర్ ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ మ్యాచ్ అయిందంటవా?
హ్మ్.
కొనేసుకున్నా, చూడండి ఎంత బాగుందో.
హ్మ్. <chuckles>
<laughs> క్లాత్ బాగుందండి, చాలా బాగుంది.
క్లాత్ అయితే మీకు తప్పకుండా డిఫరెన్స్ తెలుస్తది మ్యామ్. అలాంటి ఫ్యాబ్రిక్ ఇది. ప్యూర్ 100 కౌంట్స్ అని చెప్తాం కదా! దాంట్లో నేసిన చీరలివి.
చాలా అది 1800కే మనకు చక్కగా వస్తుందండి. ఇంక ఇక్కడ నుంచి మనం ఒక్కొక్కటి ప్యూర్ చూస్తూ హై రేంజ్ వరకు వెళ్తాం. ఇది కూడా బాగుంది, మైసూర్ సిల్క్ శారీ లాగా చక్కగా చిన్న బార్డర్, ఎంత హాయిగా ఉందో క్లాత్.
చిన్న బార్డర్. ఆ! చిన్న బార్డర్.
మరి ఇది మనం ఏంటంటే ఎక్కడికైనా చిన్న ఫంక్షన్కి కట్టేసుకోవచ్చు తేలిగ్గా.
హ్మ్.
నువ్వు బ్లౌజ్ నువ్వు చెప్పినట్టుగా బ్లౌజ్ కొంచెం డిజైన్ చేసుకుంటే బాగుంటుంది.
బావుంటది. ఇది కూడా 1850.
1850.
యాహ్! 3 కలర్స్.
వచ్చినప్పుడల్లా నేను యాక్టివ్గా లేకపోతే రెమీనా కూడా కొంత పార్ట్ తీసుకుని తిడతా ఉంటుందండి, మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి, మీరు వాకింగ్ చేయండి మేడం, మీకు ఏదైనా బాగాలేకపోతే మీరు ఇట్లా ఉండాలి అని.
<laughs>
సో అలా అందరూ ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి,
యాక్చువల్లీ నేను చెప్తానేంటంటే ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.
చేయాలి.
ఎందుకంటే మాకింకా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి.
పిల్లలు బాధ్యతలు.
పిల్లలు ఇవన్నీ. <chuckles> మీకంటే హ్మ్.
సో మనం కూడా ఉన్నంతలో ఎంజాయ్ చేయాలండి, ఉన్నంతలో చేయాలి, అంతే తప్ప మనకు లైఫ్ మనం ఏర్పరచుకోకపోతే మన.
మీరు అలా చెప్తున్నారు మ్యామ్. నేను చెప్తాను 60 తర్వాత మనం చేయకూడదని.
అవును,
కానీ ఎన్నో విమెన్ 50 తర్వాతనే వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు.
అమెరికాకి వెళ్తే నేను షాపింగ్ మాల్లో మా అబ్బాయి తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటాడు నన్ను. ఏం చేస్తారులేరా ఇంకా అని అన్నప్పుడు నాకు మా అబ్బాయి చాలా ఒక గురువు కింద లెక్క, నాకు కౌన్సిలింగ్ బాగా చేస్తాడు. ఆ షాపు తీసుకెళ్తాడు. అక్కడ 85 ఏళ్ళ ఆవిడ కౌంటర్లో నిలబడే ఉంటుంది అనమాట. ఆ షాపింగ్ మాల్లో వాచ్లు చూపించిన ఏదైనా పని ఆవిడ అలా చేసుకుంటా ఉంటుంది. 85 ఏళ్ళు నిలబడి మొత్తం డ్యూటీ నిలబడుతుందటండి, 6 అవర్స్ నిలబడుతుందట. ఆవిడకంటే నువ్వు చిన్నే కదా అంటాడు.
హ్మ్. అంతే.
నిజం అమ్మా, చేసుకోవాలి.
నిజం. మనం
చేసుకోగలిగితే మనము మన మైండ్ కూడా యాక్టివ్గా ఉండగలుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మ్యామ్.
ఇది అద్భుతం చీర కదా, ఎందుకంటే ఆ బుటీ కానీ బోర్డర్ కానీ లుక్ వైజ్గా చూసినప్పుడు అసలు కట్టుకుంటే మంచి డిగ్నిఫైడ్ లుక్లో క్లాస్కి కనిపిస్తామండి.
<laughs> హ్మ్. క్లాస్ లుక్ వస్తుంది.
చాలా బాగుంది, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది.
2480.
2480. క్లాత్ కూడా ఫైన్ క్వాలిటీ అండి, ఇంకా చూసుకోక్కర్లా.
ఫైన్ క్వాలిటీ కంచి కాటన్స్ ఇవి.
మీరు సెలెక్ట్ చేసుకుంటానంటారా, కూకట్పల్లికి రావచ్చు, కొండాపూర్ రావచ్చు. ఇది కూడా బాగుంది, థ్రెడ్ బార్డర్
మొత్తం థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ బార్డర్, పళ్ళు కూడా హెవీగా ఉంటుంది.
చాలా బాగుంది. చక్కగా శారీ అంతా చిన్న థ్రెడ్ బుట్టి, ఎక్కడా గుచ్చుకోదండి, ఒంటికి హాయినిచ్చే శారీ. చక్కగా ఇలా థ్రెడ్ బుట్టి వచ్చి ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ కంచి కాటన్లో వస్తున్నాయి.
480.
2480కి వస్తుందండి. మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి కాన్వెంట్ బ్లూకి థ్రెడ్ బార్డరు, చక్కగా బుట్టి. ఇది ఎక్కువగా థ్రెడ్ వాడడం వలన ఆ లుక్ తర్వాత
ఆ లుక్, ఎందుకంటే ఇందులో బేసిక్ ఆ క్లాతే మంచి మనకి చాలా ఫైన్ క్వాలిటీ మ్యామ్. దానికి మళ్ళీ ఇలా థ్రెడ్ ఇచ్చినప్పుడు లుక్ బాగా ఎలివేట్ అవుతుంది.
ఎలివేట్ అవుతుంది.
అందుకే ఎక్కువ థ్రెడ్ వాడుతున్నాం.
ప్లస్ కంఫర్ట్ కూడా బాగా ఫీల్ అవుతారు. అందరికీ తమిళనాడు ఎక్కువగా కూడా ఎప్పుడో కానీ చల్లగా ఉండదు, ఒక ఊటీ తప్ప.
కంఫర్ట్ అయితే నో డౌట్. <laughs>
అందుకోసమని ఎక్కువ ఈ శారీస్ కట్టడానికి అక్కడ ఇలా తయారవడానికి కారణం వాళ్ళ వెదర్ని బట్టి ఒక రకంగా
అవును. అండ్ ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తారు కూడా.
ఇవే చేస్తారు.
ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సేమ్ ప్రైస్ 2480.
ఇది కూడా అచ్చా, చాలా బాగుంది. నెక్స్ట్ అసలు ఏమంటారంటే వీటిల్లో మీకు నచ్చినన్ని పండగ చేసుకోవచ్చు మీరు, అంత బాగున్నాయండి శారీస్.
<laughs>
చిన్న బుట్టీతోటి చక్కగా మనకి ఇదంతా కూడా మంచి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది శారీ. అంతా థ్రెడ్, చాలా హాయిగా ఉంది శారీ. ఇది ఎంతవరకు?
Colours same price 2480.
ఇది అంతే, same price. Handloom అండి ఇవన్నీ కూడా, pure handloom.
Pure handloom.
Next వచ్చి మంచి ఎల్లో, ఏమంటారంటే గోపురం పసుపు, మంచి పసుపు అండి. మళ్ళీ రెగ్యులర్ కట్టే పసుపు కాకుండా ఇదంతా పళ్ళు థ్రెడ్ వీవింగ్, మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
అవును
చక్క బార్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్, చాలా బాగుంది శారీ
మీకు బార్డర్లో చూసారంటే విదర్భ ప్యాటర్న్ కూడా మేము చేసాం.
కదా. విదర్భ అలా ఇచ్చారు, ఇచ్చి టెంపుల్ బార్డర్. ఇది అదే ధర
Same price 2480.
2484 80, 2480, 2480 రూపాయలకి మీకు ఆ శారీస్ వస్తాయండి.
80.
నెక్స్ట్ మాకు అలా ఏమొద్దు, పెద్ద బోర్డర్ కావాలంటే పెద్ద బోర్డర్కి వెళ్ళిపోవచ్చు.
<laughs>
ఇది చక్కగా లెహెంగాల్లాగా అలా డిజైన్ చేసుకోవచ్చు. కట్టుకుంటే అసలు గద్వాల చీర లుక్ అండి. ఈ సమ్మర్కి హాయి నన్ను అడిగితే. నిజంగా కంచి కాటన్ చాలా బాగున్నాయి కదా, రెగ్యులర్ శారీస్లా కాకుండా చాలా బాగా వచ్చాయి.
అవును మ్యామ్, రెగ్యులర్ శారీస్.
నాకు ఇంట్లో బ్లౌజులు ఏవో గుర్తుపెట్టుకుంటూ కొనుక్కుంటానండి నేను, మళ్ళీ కుట్టించుకోలేను, ఇంకా నా వల్ల కాదు, టైలర్ బిల్లులు బోల్డ్ అయిపోతున్నాయి.
<laughs>
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్, లైట్ కలర్, చక్కగా థ్రెడ్ వీవింగ్, హాయిగా ఉన్న శారీ, ఎక్కువ హడావుడు లేదు, జస్ట్ చిన్న బోర్డర్, లోపల బొట్టి కింద దూరంగా వస్తుంది.
చిన్న
కాటన్ చూసారు కదా, హ్యాండ్లూమ్. మనకి కంచి కాటన్ గురించి మనం చెప్పక్కర్లేదు, ఇది ఫైన్ క్వాలిటీ.
ఈ కలర్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఈ ఎల్లో బ్లౌజ్ వేసుకుని కూడా మనం హైలైట్ చేసుకోవచ్చు కదా.
అవును మ్యామ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది.
కలర్ ఎలా ఉంది చెప్పండి.
ఎందుకంటే ఈ కలరు నెమలికంఠం కలర్ అంటారు. సాధారణంగా ఈ కలర్ ఏంటంటే ప్యూర్ గద్వాళ్ళు, ప్యూర్ తర్వాత పట్టులు వాటిల్లో వస్తుందండి. మనకి ఇందులో వచ్చింది, ఇందులో కూడా చాలా బాగుంది. ఇది ప్యూర్ వెరైటీ కాబట్టి మీకు అది మంచిగా ఎలివేట్ అవుతూ బాగా కనిపిస్తుంది. కలర్ చాలా బాగుంది.
Same price ma'am, 2480.
సేమ్ ప్రైస్ 2480 రూపాయలకి ఎంత బాగున్నాయండి సారీస్. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీరు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళొచ్చు. తర్వాత నెక్స్ట్ మొత్తం శారీ అంతా బుటీ, ఇది కూడా బాగుంది కదా. మొత్తం చెక్స్ వచ్చి చీరంతా బుట్టి, బార్డర్ అంతా థ్రెడ్ బుట్టి.
అవును. అవును మ్యామ్.
కొంచెం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా పార్టీస్కి హాయి కట్టుకునే, పార్టీ కాదు సార్ ఫంక్షన్స్కి వాటికి కట్టుకునేలాగా నిండుగా ఉంటుంది కట్టుకుంటే.
<chuckles> అవును మ్యామ్. 3100.
3100. వీవింగ్ ఇంకా ఎక్కువ పెరిగింది కదండి, సో దానివల్ల రేటు పెరుగుతూ వెళ్తుంది.
ఇవి కలర్స్.
చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కాటన్ శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
ఇవే మ్యామ్. ఈ డిజైన్‌లోనే నేనొచ్చి కూకట్పల్లి ఇనాగ్రేషన్ రోజు కట్టిన చీర.
ఓహో, ఇదే శారీయా?
సేమ్ ఇదే. <chuckles> చాలా బాగా నచ్చింది.
అందరికీ బాగా నచ్చినట్టు ఉంది కదా, కానీ బాగుంది శారీ, బాగుంది, చాలా బాగుంది శారీ.
చాలా.
అమ్మాయి కట్టింది చక్కగా. ఇటు మన ఏజ్ వాళ్ళని కట్టచ్చు, అంటే అందరం కట్టచ్చు అండి. బ్లౌజు మనం మంచిగా సెట్ చేసుకోగలిగితే ఎవరైనా కట్టచ్చు.
హ్మ్. ఇది నెక్స్ట్. ఇది మొత్తం మెరూన్, మొత్తం వీవింగ్ ఉంటుంది. చిన్న బార్డర్. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవే 5600 రేంజ్.
కానీ చాలా బాగుంది. 5600 ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి ఇది.
కలర్.
చాలా బాగున్నాయి శారీస్. ఇవి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి మీ దగ్గర.
చాలా. అవును మ్యామ్. ఇవే ఎక్కువ డిమాండ్ ఉంది.
ప్యూర్లో మనకి
ఇందులో ఇంకా డిజైన్స్ అడుగుతున్నారు. మేము ఒక 5 డిజైన్స్ అలా పెట్టాం కానీ ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్ రిక్వెస్ట్ వల్ల ఇంకా ఎక్కువ డిజైన్స్ ఇప్పుడు మళ్ళీ ప్రొడక్షన్‌కి వెళ్తుంది.
ఓ అచ్చా, ఎందుకంటే కంఫర్ట్ ఉంటుంది హాయిగా, దాని గురించి.
ఈ రేంజ్ ఎక్కువ అడుగుతున్నారు. కంఫర్ట్ ఉంటుంది. అండ్ అవును, తెలుసుకున్న వాళ్ళు చాలా మంది తీసుకుంటున్నారు ఇది.
ఒకసారి కట్టాక తెలిసిపోతుంది, మనం చెప్పక్కర్లేదు, కట్టిన తర్వాత కొనుక్కుంటారు అది.
ఆ! హ్మ్. <chuckles>
ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చే మన ప్యూర్ చందేరి ఇవన్నీ ఎలా ఇస్తుందో రెమీనా, అలాంటి వెరైటీలో మనకి కంచి కాటన్లో 100% ప్యూర్ వస్తుంది. ఇది 100% ప్యూర్.
అందులో నో డౌట్. <chuckles>
<laughs> చాలా బాగున్నాయి. ఈరోజు ఈ వీడియోలో చూపించిన ప్యూర్ కంచి కాటన్ 999 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 5600 వరకు ఉన్నాయండి.
600 మ్యామ్.
సో మీరు ఏ బడ్జెట్ అంటే ఆ బడ్జెట్. 2480 రూపాయలు అయితే కలెక్షన్ చాలా బాగుంది. ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి. అంటే ఇంత వద్దు అని అనుకుంటే, లేదు మాకు ఇలా 100% ప్యూర్లో కావాలి, అసలు జరీ ఏమొద్దు హాయిగా ఉండాలి చీర అంటే చక్కగా ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. రంగువర్ష ఇప్పుడు కొండాపూర్,
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
సో ఈ రెండు స్టోర్లలో ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయండి. నేను చూపించిన ప్రతి చీర మీకు రెండు స్టోర్లో దొరుకుతాయి.
కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి, మీరు ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో వేరే వేరే ఊర్లలో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఇంట్లోనే కూర్చుని హాయిగా మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. సమ్మర్ special ఇక్కడ ఏంటంటే బడ్జెట్ ఇస్తుంది రెమీనా, ప్రతిదీ కూడా అలాగే మెయింటైన్ చేస్తుంది. 999 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనకి 5600 దాకా ఉన్నాయి. సో ఎవరి బడ్జెట్ని బట్టి ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ 999 నుంచి 5600 చేంజ్లో ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ కొంచెం వీవింగ్ ఇవన్నీ చేంజ్ అవుతూ వెళ్తాయి అంతే.
చేంజ్ అవుతాయి.
అన్నీ కాటనే, కానీ అందులో ఏంటంటే ప్యూర్ కొంచెము, ఇంకొంచెం కౌంట్ పెరగడము అవన్నీ అలా వెళ్తూ ఉంటాయి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది, గుర్తుపెట్టుకోండి. 50 to 60 వృద్ధులం కాదు, 60 to 70 కొంచెమే, 70 to 80 వృద్ధులం అవుతాం.
<giggles>
సో అది గుర్తుపెట్టుకోండి.
<chuckles>
హాయిగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. లైఫ్ చాలా చిన్నది. ఇక మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసి మనం ఫ్రీగా ఉన్నాం. నచ్చింది కట్టుకోండి, హాయిగా తినండి, హాయిగా ఉండండి, అంతే.
అవును. ఎంజాయ్ చేయండి.
జీవితాన్ని ఎంజాయ్ చేయాలి.
మీ టైమ్ అది.
ఇప్పటివరకు మనం పిల్లల కోసం పడి పడి ఉన్నాం.
మన <chuckles> అవును.
ఇప్పుడు ఈ పిల్లలు లైఫ్ స్టార్ట్ చేశారు, వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి.
కరెక్టే. హ్మ్.
మనకు అవసరం లేదు, మనం హాయిగా వాళ్ళకి మంచి చెడు చెప్తూ మన జీవితాన్ని మనం సంతోషంగా గడుపుదాం. Thank you so much అండి.